హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే కంద ఫ్రై చూపిస్తున్నాను. కంద వేపుడు. ఇది చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా కర్రీ బాగా వస్తుంది. తిన్నామనుకోండి మెత్తగా బూరెల్లా ఉంటాయి. మేము ఎలా చేస్తున్నాము చేసుకుంటాము అనేది మీకు చేసి చూపిస్తున్నాను. సో చాలా ఈజీ అయిపోతుంది, చాలా కూర కూడా చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో చెప్పి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కంద ఏంటంటే తెల్ల కంద కదా, ఇది దురద లేదు. కొంచెం మీకు కంద ఎర్రగా ఉందనుకోండి దురద పుడుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్ళలో కందని కడిగి పెట్టుకుంటే దురద పోయి ఉంటుంది, దురద పోతుంది. సో ఇది రెండుసార్లు కడిగేసిన తర్వాత కుక్కర్లో పెట్టేసి ముక్కలు వేసేసి పసుపు, నీళ్ళు, ఇందులోనే చింతపండు వేసి ఉడికించేస్తున్నాను. మామూలుగా అయితే ముక్కలు ఒకటి ఉడికించుకుని దాంట్లో చింతపండు రసం వేస్తారు. దానికన్నా నేనైతే సింపుల్ అయిపోతుందని కుక్కర్లో పెట్టేశాను. ఇది 2 విజిల్స్ రాగానే ఆపేసాను. తర్వాత ముక్క చూడండి చాలా మెత్తగా కూడా ఉడికిపోయింది. 2 విజిల్స్కే ఉడికిపోయింది. ఉప్పు వేయకుండా ఉడికించుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది, చాలా మెత్తగా కూడా ఉడుకుతుంది. ఆపేసిన తర్వాత మళ్ళీ కుక్కర్ స్టవ్ ఒకసారి ఆన్ చేసుకుని దీంట్లో ఇప్పుడు మనకి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక 2-3 మినిట్స్ మనం స్టవ్ ఆన్లో పెట్టి ఉంచామనుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచామంటే ఉప్పు ముక్కలకి పట్టేస్తుంది. తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకుని స్ట్రెయిన్ అవుట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇంతేనండి. ఇట్లా కదిపామంటే మొత్తం ఉప్పు అంతా కూడా ముక్కలకు పడుతుంది. స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరే పాన్ తీసుకుని దాంట్లోకి, దీనికి పోపు ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అదే పొట్టు మినపప్పు, ఎండుమిరపకాయలు ఎంతేనండి, ఇంకేం వేయము మేమైతే, ఏం వేయము, ఎంత వేస్తాము. ఇవి వేసేసి కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుని తర్వాత 2 సార్లు ముక్కలు కలిపేసుకుని తర్వాత మెంతిపొడి అంటారు దీన్ని, కూరకారం అని మేము అనుకుంటాం, కూరకారం మెంతిపొడి అంటారు. సో ఇది వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఇట్లా చెంచా గరిటె ఏం పెట్టకుండా ఇలా టాస్ చేసామనుకోండి ముక్క ముక్క అంటుకోకుండా సపరేట్గా వచ్చి బూరెల్లా చాలా మెత్తగా చాలా బాగుంటుంది కూర. మేమైతే ఇలా చేసుకుంటాం, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది, అండ్ కూర కూడా చాలా రుచిగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి చెప్పండి. అండ్ ఈ ఛానల్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.